హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. ఇవాళ ఒక రెసిపీతో వచ్చాను. ఏంటి అంటే కమ్మని పప్పుచారు. పప్పుచారుతో మీ ముందుకు వచ్చాను. పులుసులు తర్వాత సాంబార్లు ఇవన్నీ పెట్టేసాం కదా, ఇప్పుడు కమ్మని పప్పుచారు. మామూలు చారు కూడా పెట్టేసాం మనం. ఈ పప్పుచారు అనమాట. ఎలాగా పప్పుచారు? పప్పు ఉడకబెట్టేసుకోండి కుక్కర్లో ఉడకబెట్టేసుకుని శుభ్రంగా దాన్ని ఇలా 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 నలిపేసేయండి. పప్పు అంతా బాగా నలిగిపోయేటట్టు చేసి చింతపండు నీళ్లు పోసి ఉప్పు కారం వేయండి. తిరగమాతలో ఉల్లిపాయలు వేయండి. తిరగమాతలో వేసేసి, అంటే తిరగమాత అంటే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి ఇంగు వేసేసి అప్పుడు ఉల్లిపాయలు వేసేయండి. సన్నగా తరిగి వేసుకోవచ్చు. నేను చిన్న చిన్న ఉల్లిపాయలు వేసాను. సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయే ఆ ఉల్లిపాయలు వేసాను. లావు ఉల్లిపాయలు కూడా వేసాను. సరే, అది వీడియోలో చూపించాను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చీల్చి వేసుకోండి. సన్నగా చీల్చి వేసుకోవచ్చు. అవి ఎక్కువ మగ్గక్కర్లేదు, కొంచెం మగ్గాక చారులో వేసేసేయండి. చారు కలిపళ్ళాడాక తిరగమాత వేసుకోండి. ఏది? జీలకర్ర, ఇంగువ, ఆవాలు ఆవాలు జీలకర్ర, కొంచెం మెంతులు, ఇన్ని మెంతులు మెంతులు వేసేసి ఇంగు వేసేసి తిరగమాత వేసేసుకోండి. అంతే, పప్పుచారు రెడీ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకునే వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియోస్ చూడండి. పప్పుచారు ఎలా చేశానో చూడాలి కదా, అందుకని. Bye bye.
ఏందక్క చూస్తారు గట్ల? అనితక్కకు నారెట్లా పెట్టాలో చెప్పకపోతిరా? ఒక్కో నారు పీక్కొని తీసుకుంటా సాలెంబడి నాటుకుంటా పోవాలి బస్ గంతే. కాకుంటే నిలబడితే కుదరదక్కు, నడువంచి నారు పెట్టాలి. ఏ బస్ ఆ గంతే గంతే. అట్లా అంకెర టింకర నాటొద్దక్క, సాలెంబడి వరుసగా నాటు పెట్టుకుంటూ రావాలి. నాలుగు రోజులు చేత దిగి నాటు పెడితే అదే వస్తుంది అక్క, అదేనా పెద్ద పనే కానీ పనంతోనే ఉన్నది నడుము నొప్పి కూడా చేసుడే వస్తుంది అక్కు. ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్ష పోళ్ళను తొంగు చూపుడు అలకగా అయిపోతుంది కానీ అబ్బో చేను వాళ్ళే బురదల తిరిగితే కాళ్ళు చెడిపోయినా వ్యవసాయం పనులు చేసుకుంటూనే పోతారు కదా. కానీ ఏమంట కమ్మండి, ఇక అనితక్క నారేసిందంటే ఈ తాప కుక్కకు గుడ్డు పంటెల్లుంది పోయి ఇక చేనుగల్లోకు.
పప్పుచారులోకి ఉల్లిపాయలు వేయించి పెట్టాను. ఉల్లిపాయలు బాగా కలిపేసి పప్పులో ఉప్పు వేసాను, కారం వేసాను, బాగా కలిపేసి చింతపండు వేస్తాను. ఇందులోనే కరివేపాకు కొత్తిమీర వేసేసాను. అది ఇందులోనే తిరగమాత, మళ్ళీ తిరగమాత వేయక్కర్లా. తిరగమాత వేసి ఉల్లిపాయలు వేసేసాను. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా మనం తిరగమాత వేయక్కర్లా. కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ అన్నీ వేసేసాను. ఇంకేమీ తిరగమాతలు వేయక్కర్లా. ఇది అందులో పోసేస్తే సరిపోతుంది. చూసారా, ఇవి పప్పు బాగా గిలక్కొట్టేసి ఉప్పు కారం పసుపు వేసేసి కొత్తిమీర కరివేపాకు వేసేసి ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు వేసాను, పెద్ద ఉల్లిపాయలు కూడా వేసాను. అందులో ఉడకల మూకుళ్ళు, అందుకని ఇందులో పడేసాను. పెద్ద ఉల్లిపాయలు మాత్రమే, చిన్న ఉల్లిపాయలు మూకుళ్ళోనే ఉన్నాయి. ఇవి బాగా మరిగాక ఆ ఉల్లిపాయలు వేసేసి తీసేయటమే. పులుసు అండి. పులుసు అంటే పులుసు కాదు, చారు. ఉల్లిపాయ చారు, పప్పు చారు. పప్పు చారు పలచగా ఉంటుంది. నాకు పలచగా ఉంటేనే ఇష్టం. చూసారా ఎంత బాగుందో చూసారా? ఇగోండి ఇంతంత ఉల్లిపాయలు వేసాను, నాలుగింతంత ఉల్లిపాయలు వేసాను. అవిగోండి చిన్న ఉల్లిపాయలేమో అవి మూకుళ్ళో వేసాను. ఈ దీంట్లోకి చిన్న ఉల్లిపాయలు కావాలని తెప్పించానండి బ్లింకెట్లో. ఆ బోర్డు కర్రీ చస్తాయి అయినా సరే, ఎందుకంటే ఆ చిన్న ఉల్లిపాయలతో చేయాలని కోరిక నాకు, సరే తెప్పించాను, ఇందులో వేసాను. రైట్. పప్పు పులుసు, పప్పు చారు రెడీ అయిపోయింది. ఆ ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసాను. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా ఇందులో వేసేసాను, అన్నీ వేసేసాను. ఇంకా కొంచెం కాగితే కళపెళ్ళాడితే తీసేస్తాను, అంతే. ఎంత బాగుంటుందోనండి. నో అన్నంలో వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని, ఇందులో నేతిరమాత వేసాను, అయినా మనం అన్నంలో నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే అబ్బో అదరహో, వావ్ అనిపిస్తుంది అనమాట ఈ రెసిపీ. మీరు కూడా చేసి చూసుకోండి.
బాగుంటే చేసుకోవచ్చు కదా. మనం చివరి వరకు వీడియో చూడగలిగితే శుభ్రంగా చేసుకోవచ్చు. ఏముంది, పప్పు ఉడకబెట్టుకొని అది బాగా కలిపేసి ఇగో ఇలా వేసేసుకోవడమే. దీంట్లో ఏమి పొడులు గిడులు కూడా ఏమి అక్కర్లేదు, ఓన్లీ పప్పే, కందిపప్పే వేసాను. బాగా కలిపేసాను కందిపప్పుని గరిటతో బాగా కలిపేసి అన్నీ వేసేసి ఇగో ఇలా పెట్టాను. ఎంత ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. చూసారా పులుసు అంటే ఓ నీళ్లు పోయకూడదు, పప్పుకు సరిపడా నీళ్లు పోస్తే ఇలా ఉంటుంది. చిక్కగా కాకుండా పల్చగా కాకుండా ఈ మాదిరి ఉంటుంది, మనం పోసుకునే మాదిరి ఉంటుంది. చూసారా ఎంత బాగుందో అసలు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. బాయ్.